యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని వాసవి గార్డెన్లో జరిగిన జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొని మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని వాసవి గార్డెన్లో జరిగిన జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొని మాట్లాడుతూ ఉగాది పండుగ రోజున ప్రభుత్వం సన్నబియ్య పథకాన్ని ప్రవేశపెడుతుందన్నారు. గుండాల మండలం అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. వచ్చే సంవత్సరంలోగా పక్కాగా ప్రతి గ్రామంలోనే చెరువులను పక్కాగా నింపుతానన్నారు. మండలంలోని రహదారుల నిర్మాణ కార్యక్రమాలు కూడా ఒక్కొక్కటిగా తప్పకుండా చేపడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈసారపు యాదగిరిగౌడ్, టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జనగాం ఉపేందర్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏలూరు రామరెడ్డి, మాజీ ఎంపీపీ ద్యాపకృష్ణారెడ్డి, మాజీ ఎంపీపీ సంగి వేణుగోపాల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి మీరు చెరువులు నింపితే, పొలాలు నింపితే, సంక్షేమాలు చేస్తే మిమ్మల్ని ఎందుకు ఇట్లా కూర్చోబెట్టారు? ప్రజలు తెలియగలరు కదా, ప్రజలు ఆలోచన చేస్తారు కదా. పదేళ్లలో మీరు రుణమాఫీ ఇయ్యలే, పదేళ్లలో ఒక్క ఉద్యోగం ఇయ్యలే, పదేళ్లలో ఒక్క ఇల్లు కట్టలే, పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. మన ప్రభుత్వం ఇయ్యాలా మీ అందరికీ మీ కార్డు ఉన్నందుకు మీ పిల్లల పేర్లు కానీ మీ కోడళ్ళ పేర్లు కానీ ఇలా కార్డులు జమ అయ్యి రేపు ఉగాది ఫస్ట్ నుంచి సన్న బియ్యంతో మీ అందరికీ రేషన్ ఇవ్వబోతున్నాం, సన్న బియ్యంతో ఇవ్వబోతున్నాం. కొత్త కార్డు కూడా ఒక నెల రోజుల్లో ప్రింట్ చేస్తున్నాం. ఇలా కార్డు ఉండి పిల్లల పేరు ఎక్కపోతే కూడా మీ రేషన్ కార్డులో పేరు ఎక్కింది, మీకు కోట కూడా అలర్ట్ అవుతుంది. ఎవరైనా డీలర్ ఉంటే మీరు అడగండి. ఉగాది ఫస్ట్ నుంచి మీకు మీ పిల్లలందరూ కూడా సన్న బియ్యం అందిస్తున్నాం, రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. మన ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఎనిమిది వచ్చినాయి. మోడల్ గ్రామం కూడా గుర్తుబాయి చేస్తాం. దాని తర్వాత పదిహేను రోజుల్లో మీ ఊర్లో ఒక్కొక్క ఊరికి ఇరవై నుంచి ముప్పై ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకు ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. తప్పకుండా ఎవరు కూడా ఆదాయపడద్దు. ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షలు ఇప్పిస్తా, బీసీలు అయితే ఓసీలు అయితే ఐదు లక్షలు ఇప్పిస్తాం. ఎన్ని ఇస్తున్నాం? రేషన్ కార్డులు ఇస్తున్నాం, గ్యాస్ ఇస్తున్నాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, ఉచిత ఆర్టీసీ ఇస్తున్నాం, వాళ్ళకంటే ఎక్కువ నాణ్యమైన కరెంట్ ఇస్తున్నాం. మరి ఇంకేం చెప్పాయి ముఖ్యమంత్రి? మీరు చేసిన అప్పులు కడుతున్నాం, మీరు చేసిన తప్పులు సర్దిద్దుతున్నాం, లక్ష కోట్ల వరకు కట్టిన కాళేశ్వరం మునిగిపోయినా గతంలో మన కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు కట్టినటువంటి ప్రాజెక్టులతోటి ఇలా నీళ్లు తెచ్చుకొచ్చి కొండపోచమ్మ మల్లన్న సాగర్ నింపి అక్కడి నుంచి గంధమల్లకి ఇచ్చిపెట్టి తొంభై రోజులు మూడు నెలలు మీ వాగు వారిందంటే అది కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టులతోటి, కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టులతోటి ట్వంటీ ఇరవై టీఎంసీలు నింపి గంధమల్ల తొంభై రోజులు పాతే వస్తకొండ దాకా పోయినాయి. మా పెద్దను మీ ఊరేంది బండకొత్తపల్లి, బండకొత్తపల్లి దాకా రెండు సార్లు పోయినాయి. ఒకసారి మీరే మా బిచ్చమన్న తీసుకువచ్చారు, పూజ చేసిండు, మళ్ళా మొన్న కూడా పోయినాయి. ఈ సంవత్సరం చెప్తున్నా.
నవాపేట నుంచి ప్రతి చెరువు నింపే బాధ్యత నేను తీసుకుంటా. ఏ కార్యకర్త కూడా ఆదాయపడద్దు. రేపు స్థానిక సంస్థల్లో ఎవరైతే మీరు పనిచేసినో, పార్టీ కోసం కష్టపడ్డో, మేము అందరూ వార్డు మెంబర్గా, సర్పంచ్లుగా, జెడ్పీసీలుగా, ఎంపీపీగా మేము అందరం బాధ్యత తీసుకొని చేస్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాటనే ఉండే పార్టీ. ఎవరు కూడా అధైర్యపడద్దు. ఈ మతాలకు కులాలకు ఏదో భయపడి రాజకీయం కాదు. మనం కూడా దేవుళ్ళని పూజిస్తాం, మనం కూడా మతాలను గౌరవిస్తాం, మనం కూడా అందరం ప్రేమిస్తాం. కానీ మన రాజ్యాంగాన్ని అవమానపరిచి రాజ్యాంగాన్ని మార్చాలని చూసిన వాళ్ళను తప్పకుండా వచ్చే రోజుల్లో వాళ్ళని మార్చి భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ప్రధాన సీట్లో కూర్చునే వరకు ప్రతి కార్యకర్త సైనికులకు పనిచేయాలి. ఇలా అక్కడ ఇక్కడ ప్రభుత్వం ఉంటే ఈ వివక్షత ఉండదు. మన కేంద్రానికి రూపాయి కడితే మనం తిరిగి నలభై పైసలు మన కేంద్రం ఇస్తుంది. అదే గుజరాత్ కూడా సొంత రాష్ట్రానికి వాళ్ళు రూపాయి కడితే ఆరు రూపాయలు ఇస్తుంది. ఇది ఎక్కడ వివక్షత? ఇక్కడ కింద మన పార్టీ, మీద మన పార్టీ ఉంటే తప్పకుండా మన రాష్ట్రానికి రావాల్సిన వాటా మనకు వస్తుంది. కాబట్టి వచ్చేసా ఎన్నికల్లో మనందరం మన భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ప్రధాని అయ్యే విధంగా మనం ముందుకు తీసుకుపోవాలి. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. ఆ రోజు గాంధీ హింస మార్గం వద్దు, అహింస మార్గం వద్దు, హింస మార్గం వద్దు, అహింస మార్గంతో కావాలని ముందుకు పోతే సక్సెస్ అయ్యే స్వతంత్రం తెచ్చిండు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసింది కాబట్టి ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, బీసీలకు రిజర్వేషన్ అవకాశం వచ్చింది. ఇలా మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఇలా బీసీలకు నలభై రెండు శాతం ఒక రాజకీయంగానే కాదు, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అంటుండు. ఎట్లా సాధ్యమైంది? కులగణన చేసింది కాబట్టి.